నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఢిల్లీలో మెడికల్ కాలేజ్ కట్టాలని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నిర్ణయించారు. ఢిల్లీ మెడికల్ కాలేజీ కడుతున్నామనే నెపంతో భారతదేశ చరిత్రను, అసలు చరిత్రను తుడిచికట్టడానికి congress ఎంత ప్రయత్నం చేసింది. కాలంలో కలిసిపోయిన చీకటిలోని నిజాలను మీ ముందుకు తీసుకురావడం కోసం ఈ వీడియోలన్నీ చేస్తున్నాను. వీలైనంత షేర్ చేయండి, వాస్తవాలను సమాజంలోకి వెళ్ళేలాగా చేయండి. ఇక ఢిల్లీలో మెడికల్ కాలేజ్ కట్టాలి అంటే కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల ఖాళీ స్థలం కావాలి. అందుకని ఢిల్లీలో ఉన్న పాత సెంట్రల్ జైలుని పడగొట్టి ఆ ఖాళీ స్థలంలో మెడికల్ కాలేజ్ కట్టాలని నిర్ణయించారు. ఢిల్లీ గేట్ వద్ద ఉండే ఆ జైలు అప్పటికీ దృఢంగా ఉండి జైలుగానే ఉపయోగపడుతుంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు దీనికి ఢిల్లీ సెంట్రల్ జైలుగానే ఉపయోగించారు. స్వతంత్ర సమరకాలంలో ఈ జైలులో చాలామంది స్వతంత్ర యోధులను బందీలుగా ఉంచారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల పన్నెండు లాహోర్ కుట్ర అని చెప్పబడే అప్పటి గవర్నర్ జనరల్ మరియు వైస్రాయ్ అయిన లోర్డ్ హార్డింజ్ రాజధానిని కల్కత్తా నుంచి ఢిల్లీకి మార్చిన సందర్భంగా తన భార్యతో కలిసి ఏనుగు అంబారి మీద ఢిల్లీలోకి ఊరేగి ఊరేగింపుగా వస్తూ ఉండగా ప్రముఖ ఎన్ఐఏ నేత మరియు నేతాజీ శిష్యుడైన రాస్ బిహారీ బోస్ ఆధ్వర్యంలో మాస్టర్ అమీర్ చంద్, జైబాల్ ముకుంద్, మాస్టర్ అవధ్ బిహారీ మరియు బసంత్ కుమార్ బిశ్వాన్ మొదలగున వారు ఈ అంబారీ మీద బాంబు దాడికి పాల్పడ్డారు. వైస్రాయ్ వెనక ఉన్న సేవకుడు వెంటనే చనిపోగా వైస్రాయ్కి తీవ్ర గాయాలయ్యాయి. ఈ సంఘటన వెంటనే వారు తప్పించుకు పారిపోయారు. రాస్ బిహార్ బోస్ జపాన్ పారిపోగా మిగిలిన నలుగురు తర్వాత బ్రిటిష్ పోలీసులకు చిక్కితే పైన చెప్పిన ఈ ఢిల్లీ జైల్లోనే వారిని విచారణ చేసి ముగ్గురిని ఇక్కడ ఉరితీశారు. ఒకరిని పంజాబ్లో అంబాలా జైల్లో ఉరితీశారు. అయితే పైన చెప్పుకున్న వీరులు మాత్రమే కాదు, స్వతంత్రం కోసం పోరాటం చేసిన అనేక మంది డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై ఏడున బ్రిటిష్ అధికారి జేపీ శాండర్స్ హత్యకు, ఆ తర్వాత ఏప్రిల్ ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీపై బాంబు దాడి ఆరోపణలపై భగత్ సింగ్, సుఖ్దేవ్ మరియు రాజ్ గురువులను బ్రిటిష్ పోలీసులు అరెస్ట్ చేసి ఈ జైల్లో శానిటరీ కంపైన్మెంట్లో ఉంచారు. శానిటరీ కంపైన్మెంట్ అంటే చాలా ఇరుకుంటాయి, చిన్న గదులు, మొత్తం చీకటి ఉంటాయి. అలాంటి చెట్లో, అలాంటి ప్లేసులో ఇదే ఢిల్లీ సెంట్రల్ జైల్లోనే నిర్బంధించారు. మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన లాహోర్ సెంట్రల్ జైల్లో వారిని ఉరితీశారు. ఈ మొత్తం స్వతంత్ర పోరాట కాలంలో ఈ పాత ఢిల్లీ సెంట్రల్ జైల్ సమర యోధులు కీలక నిర్బంధ ప్రాంగణంగా మరియు విచారణ స్థలంగా పనిచేసింది. గుర్తుపెట్టుకోండి, పాత ఢిల్లీ సెంట్రల్ జైల్ని మెడికల్ కాలేజీగా మార్చారు. కానీ పాత ఢిల్లీ సెంట్రల్ జైల్ అనేది స్వతంత్ర సమర యోధులను ఏ విధంగా హింసించారు, ఎలాంటి నిర్బంధానికి గురి చేశారు అని చెప్పడానికి ప్రత్యక్ష సాక్ష్యం పాత ఢిల్లీ సెంట్రల్ జైలు.
ఇంత చారిత్రక విలువ మరియు భారత స్వతంత్ర సంగ్రామ విప్లవ వీరుల బలిదానానికి చిహ్నంగా మిగిలిన ఈ జైలుని, దానిలోని ఏకాంత చీకటి గదులను గుర్తించి జైలుని ఏ మెమోరి మెమోరియల్గానో లేకపోతే పర్యాటక క్షేత్రంగానో తీర్చిదిద్దాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్తారు కదా, ఏ పాటికి భారతదేశ స్వతంత్రం గురించి మాట్లాడాలంటే ఇలాంటి గొప్పోళ్ళ పేర్లన్నీ తీసి పడేసి gandhi, nehru వాళ్ళ కుటుంబం వాళ్ళే, ఇక ఎవ్వరు లేనట్టు. అది ప్రజల్లోకి ఎక్కించాలి అంటే నిజమైన బలిదానాలు, నిజంగా జైలు శిక్షలు అనుభవించిన వాళ్ళ జీవితాలు ప్రపంచానికి తెలియకూడదు, ముఖ్యంగా భారతీయులకు తెలియకూడదు. అందుకే చాలా తెలివిగా ఆ చరిత్రను చెడిపేయడానికి పాత సెంట్రల్ జైల్ని మెడికల్ కాలేజీగా మార్చేశారు. అప్పటి అహింసా పాలనకు ఇటువంటి విప్లవ వీరుల చరిత్ర భావితరాలకు తెలియకూడదు అనే దుర్బుద్ధి పుట్టి ఇలాంటిది చేశారేమో. కానీ ఇంత చారిత్రక విలువ గల ఈ జైలు సముదాయాన్ని పూర్తిగా కూల్చివేసి వారి బలిదానాల భౌతిక చిహ్నాలను పూర్తిగా ధ్వంసం చేసి మెడికల్ కాలేజ్ నిర్మించారు. పోని ఆ మెడికల్ కాలేజీ అయినా విప్లవ వీరుల పేరు పెట్టారా లేదా అంటే సెక్యులర్ nehru కుటుంబానికి స్నేహితుడైన మౌలానా అబుల్ కలాం మొహియుద్దీన్ అంటే అబుల్ కలాం ఆజాద్ పేరు పెట్టారు. అక్కడ చనిపోయిన వాళ్ళలో ఒక్క స్వతంత్ర సమరయోధుడి పేరైనా పెట్టుంటే ఎంత గర్వంగా ఉండేదో. అసలు వాళ్ళు కానే కాదు, nehru, gandhi, ఆజాద్ ఇలాంటి వాళ్ళు మాత్రమే స్వతంత్ర సమరయోధులు అనే విధంగా నిజమైన చరిత్రను చీకటిలో కలిపేసి మసిబూసిన మారేడుకాయ లాంటి ఒక చరిత్రను ప్రజల ముందుకు తీసుకొచ్చారు. పుస్తకాలలో అదే రాశారు, ఆనవాళ్లుగా కూడా వాటినే మిగిల్చారు. మరి వారు చేసిన ఈ ద్రోహానికి సామాన్య జనాలు చీకొట్టకుండా ఉండడానికేమో ఆ మెడికల్ కాలేజీలో పాథాలజీ విభాగం, మార్చురీ విభాగానికి దగ్గరగా ఉన్న ఒక చిన్న స్థలంలో షాహీద్ స్మారక్ అని గ్రానైట్లో ఒక స్తూపం నిర్మించి విప్లవ వీరులు ఉరితీయబడ్డ స్థలంలో ఒక గ్రానైట్ పలక మీద అక్కడ ఉరితీయబడ్డ కొందరి విప్లవకారుల పేర్లు రాశారు. అయితే వారి బలిదానాలు, భౌతిక చరిత్ర ఆ జైలు శిథిలాలలో పాటు పూడ్చివేయబడ్డారు. సరే, నిజంగా మెడికల్ కాలేజ్ కట్టడం కోసం కదక్క, మెడికల్ కాలేజ్ అనేది చాలా అవసరం కదా, డాక్టర్స్ని సృష్టించడం కోసం జైలును తీసేసి మెడికల్ కాలేజ్ కడితే దాంట్లో కూడా నువ్వు ఒక ఏమంటారు భూతద్దం పెట్టి ఎతికి తప్పులని చెప్తున్నావు ఏంటి అంటే, ఢిల్లీలో ఇంకా వేరే ఖాళీ ప్రదేశాలే లేవా? నేను చెప్తా ఎక్కడెక్కడ ఉన్నాయో. యాభై రెండు పాయింట్ ఆరు ఎకరాల స్థలంలో nehru సమాధి శాంతివనం ఉంది. gandhi రాజ్ఘాట్ నలభై ఎకరాలు, nehru ప్రధానిగా చేసిన ముప్పై ఎకరాల తీన్మూర్తి భవన్ని nehru మెమోరియల్గా మార్చారు. ఇందిరా శక్తి స్థలం నలభై ఐదు ఎకరాలు, రాజీవ్ వీర్ భూమి పదిహేను ఎకరాలు. అంటే దేశ రాజధాని ఢిల్లీలో ఒక్క nehru కుటుంబం ఒక్క nehru కుటుంబం సభ్యుల స్మారకాలకు సుమారు నూట ఎనభై ఎకరాలను కేటాయించారు.
ఒక nehru కుటుంబం కోసం నూట ఎనభై ఎకరాలను కేటాయించారు. అందులో మెడికల్ కాలేజీ కోసం ప్లేస్ దొరకలేదు. కానీ చరిత్రను తుడిపేసే విధంగా స్వతంత్ర సమరం కోసం ప్రాణాలను ఉరి కొం ఉరి కంబాలకు ఎక్కించుకున్నా సరే వందే మాతరం అనడం మారం భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని లక్షల మంది పుట్టుకురావడానికి కారణమవుతాం అని చూపించిన అమరుల త్యాగాలకు చిహ్నంగా ఉన్న పాత సెంట్రల్ జైల్ని కళ్ళ ముందు కనబడకుండా చేశారు. ఢిల్లీ బాగా పెరిగిన తరువాతే అంతంత ఖాళీ స్థలాలు ఢిల్లీలో లభ్యం కాగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఖాళీ స్థలం దొరకలేదు లేదా నిరుపయోగంగా ఉన్న దానిని వాడుకలోకి తెచ్చే ఉద్దేశంతో జైలు కూలగొట్టారు అంటే నమ్మశక్యంగా ఉంటుందా? ఇంకా దారుణమైన విషయం చెప్పనా, nehru లెగసీ దాచడానికి అని nehru చనిపోవడానికి ముందే nehru సమాధి ఎలా డిజైన్ చేయాలి అని పంతొమ్మిది వందల యాభై ఏడులోనే డిజైన్స్ని పిలవగా సుమారు వంద డిజైన్లు పరీక్షించారు. అంటే సుమారు యాభై ఎకరాలలో సమాధి నిర్మించాలని ముందే ప్లాన్ చేసుకుంటే మరి ఒక పాతిక ఎకరాల్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మెడికల్ కాలేజ్ నిర్మించడానికి ఎంతో విలువగల ఈ జైలు ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. nehru కుటుంబ సభ్యులు స్మారకాల గురించి అంత ఆలోచన చేసిన పెద్దలకు అంతమంది విప్లవ వీరుల బలిదానాల చిహ్నంగా ఇరవై ఐదు ముప్పై ఎకరాల స్థలంలో ఉన్న పాత సెంట్రల్ జైల్ని స్మారకంగా మార్చాలి అనే ఆలోచన ఎందుకు రాలేదు? మెడికల్ కాలేజ్ కట్టడానికి ముఖ్యమైన జైలు కూల్చడం తప్ప మరో మార్గం లేదు అని ఎలా అనుకున్నారు? పోని gandhi nehruలు గడిపిన జైలు గదులు లేక జైళ్లను అలాగే నిర్లక్ష్యం చేశారా? లేదు. nehruని ఖైదు చేసిన అహ్మద్ నగర్ పోర్ట్ జైలుని మెమోరియల్గా మార్చారు. కల్కత్తాలో అలీపూర్ జైలు మ్యూజియంగా ఉంది. ఉత్తరాఖండ్లో ఆల్మోర్ జైలు nehru ఉన్న వార్డుని nehru వార్డుగా చేసి సందర్శకుల కోసం ఉంచారు. nehru గడిపిన డెహ్రాడూన్ జైలుని హెరిటేజ్ సెంటర్గా మార్చారు. gandhi గారు గడిపిన అఘాఖాన్ పెల ప్యాలెస్ని జాతీయ స్మారకంగా మార్చారు. మహారాష్ట్రలో ఎరవాడ జైల్లో gandhi గారు గడిపిన జైలు గదులను gandhi యాడ్ అని పేరు పెట్టి సందర్శకులకు అనుమతికి ఇచ్చి రోజు భజనలు చేస్తున్నారు. సబర్మతి జైల్లో gandhi గారు గడిపిన గదులు అట్లానే స్మారక చిహ్నాలుగా ప్రకటించి ఇప్పటికీ సందర్శకులు చూస్తున్నారు. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్కి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక పద్ధతి ప్రకారం nehru gandhi గొప్పతనం తప్ప ఆ కాలంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అనేక మంది ఇతర స్వతంత్ర సమరయోధుల గురించి తర్వాత తరాలకు తెలియచేయకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఒక పెద్ద కుట్ర ప్రకారమే ఇది జరిగింది. ముఖ్యంగా gandhiని అనుసరించిన సోకాల్డ్ అహింసా సిద్ధానికి వ్యతిరేకంగా విప్లవ బాట పట్టిన అందరి చరిత్రలు గుర్తులు కావాలని నిర్లక్ష్యం చేయడమో లేదా మరుగున పడేటట్లు చేయడమో బుద్ధిపూర్వకంగా చేశారని చాలా క్లియర్గా కనిపిస్తోంది. మరి మీరేమంటారు?
మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.